ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మీరు ఈ విధంగా గనక ఆచరించారంటే, ఇలా చేశారు అంటే శ్రీమంతులవడం ఖాయం. ఇది యథార్థం నాన్న. మనవంతు ధర్మంగా మనమేమీ ఏదో ఆశించట్లేదు. మన కష్టానికి తగ్గ ఫలితం దక్కితే చాలు అనుకుంటాము, లేదా పైసా అప్పు లేకుండా ఉంటే చాలు అని కోరుకుంటాము, అప్పులు ఏమన్నా ఉంటే తీరిపోవాలి అని కోరుకుంటాము. పైసా అప్పు లేని ప్రతి వాళ్ళు కూడా యథార్థంగా ధనవంతులే, శ్రీమంతులే. శ్రీమంతులు అనగానే ఎన్నో కోట్లు వచ్చి పడాలి అని ఏమీ కాదు ఉద్దేశం. అప్పు అనేటువంటిది లేని ప్రతి వ్యక్తి కూడా శ్రీమంతులే నాన్న, యథార్థంగా తెలియచేస్తున్నాను. అది వీలైనంత వరకు కూడా ఎవరికైనా సరే ఏవైనా అప్పులు ఉన్నాయంటే కొంచెం కొంచెం తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. కొంచెం అప్పు తీర్చారు అంటే దాని వెనకాల ఇంకా కొంచెం తీరుస్తారు, దాని వెనక ఇంకొంచెం తీరుస్తారు. మీరు కావాలంటే నిజ జీవితంలో కొంతమంది గమనించండి. ఏదైనా సరే ఒక వస్తువు బయట బ్యాంకులోనో మార్వాడి వాడి దగ్గర ఎవరి దగ్గరైనా సరే ఒక వస్తువు తాకట్టు పెట్టారంటే దాని వెనకాల ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు నెమ్మదిగా మన ఇంట్లో ఉన్న బంగారం మొత్తం అక్కడ చేరుకుంటుంది, తాకట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే మీరు అక్కడి నుంచి ఒక్క వస్తువు రిలీజ్ చేయండి, ఒక వస్తువు ఒక వస్తువు నెమ్మదిగా అన్నీ రిలీజ్ చేయగలుగుతారు. డెఫినెట్గా రిలీజ్ చేస్తారు నాన్న. ముందు ఒక్కటి ఏదన్నా ఒక చిన్న వస్తువు రిలీజ్ చేయడానికి ట్రై చేయండి, డెఫినెట్గా మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా ఎందుకు తెలియచేస్తాయి, ఈరోజు కాదు మొదటి నుంచి కూడా నేను చెప్తూ ఉండేదాన్ని. ఏదైనా సరే నాన్న, మనం ఒకరోజు 1 రూపాయి 2 రూపాయలు ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టండి. మరుసటి రోజు కూడా ఎంతో కొంత మీ శక్తి కొద్దీ పొద్దున్నే ఎంతో కొద్దిగా 5 రూపాయలు 10 రూపాయలు 100 రూపాయలు 500 మీ శక్తి కొద్దీ ఒక డబ్బాలో పెట్టండి. మరొక రోజు ఆ మరుసటి రోజు ప్రతిరోజు కూడా ఇలా జమ చేయండి. చేస్తూ ఉంటే ఇందులో జమ అవుతూనే ఉంటాయి. ఆస్తులైనా అప్పులైనా ఏవైనా అంతేనానా. ఈ మధ్యకాలంలో గమనిస్తుంటే క్రెడిట్ కార్డ్స్ అనేవి వస్తూ ఉంటే ఆ క్రెడిట్ కార్డ్స్కి ఏమవుతుంది, ప్రస్తుతానికి అవసరానికైతే మనం కొనొచ్చు కదా అని చెప్పేసి కూడా ఏవైనా వస్తువులు కొంటూ ఉంటారు. వాస్తవంగా తెలియచేస్తున్నా, వీలైనంత వరకు అది తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ యూసేజ్ అనేది తగ్గించుకోండి కాస్త. అప్పు పెరిగిపోతుంటుంది నాన్న దానివల్ల, క్రెడిట్ కార్డ్స్ వల్ల. వాస్తవంగా తెలియచేస్తున్నాను, అప్పులు పెంచుకోవటమే ఇవన్నీ కూడా.
తీసుకునేటప్పుడు మీరు చక్కగా తీసుకుంటారు, తిరిగి కట్టేటప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది. లేదా జీతంలో కట్టే వస్తుంది, మిగిలినదే మీకు వస్తుంది జీతం, అందులో టైట్ అవుతూ ఉంటుంది. కొద్దిగా ఆలోచి, ఇవి అందరికీ తెలుసు, మీ మనసుకి తెలుసు, మీ తల్లిదండ్రులు మీ పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. కానీ ఒక అమ్మగా కూడా నా దగ్గరికి వాస్తవంగా నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చి ఆవేదన పడుతుంటారు కాబట్టి తెలియజేస్తున్నా ఒక అమ్మగా, కొంచెం కొద్ది కొద్దిగా అలాంటి ఖర్చు తగ్గించుకోండి కాస్త. సరే, ఎనీహౌ ఏమైనా సరే ఆస్తులైనా అప్పులైనా ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట పెరుగుతూనే ఉంటాయి కాబట్టి అవి ఆస్తులు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది. సరే, దానికి మన వంతు ధర్మంగా మనం ఏం చేయాలి, టాపిక్ అది, మనకల్లా టాపిక్ అది. ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది మనం చేస్తూ ఉంటాము, సహజంగా రెగ్యులర్గా అభిషేకం చేస్తూ ఉంటాము. ఆ అభిషేకం చేయటము అనేది సోమవారం జనరల్గా మనం చేస్తాం. సోమవారంతో పాటు శనివారం కూడా చేయటం విశేషం. సోమవారం జనరల్గా చేస్తాం. గ్రహ బాధలు గ్రహ దోషాలు తొలగిపోవాలంటే శనివారం నాడు చేయాలి. సోమవారంతో పాటుగా శనివారం కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేయటం ఉత్తమోత్తమం. ఆ అభిషేకం చేయటం కూడా ఏ ద్రవ్యంతో చేయాలి అనంటే ఆవు నెయ్యితో చేయటం వాస్తవంగా అది చక్కని ఫలితాన్ని ఇస్తుంది. ఆవు నెయ్యి సహజంగా పంచామృతాలు అని కలుపుతూ ఉంటారు. సరే, పంచామృతాల వల్ల కాకపోతే అప్పటికప్పుడు కనీసం ఒక ఆవు నెయ్యితోటైనా అభిషేకం చేయండి. చేస్తే డెఫినెట్గా శ్రీమంతులు అవ్వడం ఖాయం అనేది యథార్థం. ఆ తర్వాత అభిషేకానంతరం ఏం చేయాలి అంటే తెల్లని తామర పువ్వులు, తామర పువ్వు అంటే కలువ పువ్వులు కూడా తెలుపు రంగులో ఉంటాయి, కలువ పువ్వులు అంటాం. తెల్లనివి, తెల్లని కలువ పువ్వులు అనేవి సమర్పించండి. తామర పువ్వులు కూడా తెలుపు రంగులో ఉన్నటువంటి తామర పువ్వు అది అమ్మ అంటే ఆ పరమేశ్వరుడికి, పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు. శివలింగానికి అభిషేకం చేసేది మనం చేస్తూ ఉంటాము. చేసిన వెంటనే కంపల్సరీ సహజంగా మీరు గమనిస్తూ ఉండండి, మన కార్తీక మాసంలో కూడా మనం అభిషేకాలు అనేవి కొంతమంది ఇళ్లల్లో కూడా మనం చేయిస్తూ ఉంటాం. పార్థివ శివలింగాలు అనేవి పుట్టమన్నుతోటి చక్కగా శివలింగాలు చేసి అది మహాలింగార్చన అంటారు, సహస్రలింగార్చన అంటారు. సహస్రలింగార్చన అంటే 1000 శివలింగాలు చేసి చేస్తారు. మహాలింగార్చన అంటే 365 శివలింగాలు చేసి చేస్తారు. అక్కడ మగవాళ్ళు జెంట్స్ కూర్చొని చేస్తుంటే ఇక్కడ ముత్తైదువులందరూ ఏం చేస్తుంటారు, కూర్చొని స్త్రీమూర్తులందరూ కూడా ఇలా ఈ మూడు వేడతోటి కుంకుమార్చన చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇక్కడ ఖాళీగా ఉండరు వాస్తవంగా. లలితా సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన చేస్తుంటారు.
వాస్తవంగా చక్కని ఫలితాన్ని ఇస్తుంది అది. ఇద్దరికీ కూడా అలా చేయటం అనేటువంటిది చక్కని ఫలితాన్ని ఇస్తుంది. అలా చేసి అందుకని చక్కగా ఇలా చేయటము, ఆవు నెయ్యితోటి అభిషేకం అనేది చేయటము, తెల్లని తామర పువ్వులు అనేది పరమేశ్వరుడికి సమర్పించటం వలన శ్రీమంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు కుంకుమార్చన అనేది కూడా మనం చేస్తూ ఉండాలి. ఆ అభిషేకంతో పాటుగా మరొక రోజు ఎప్పుడైనా పోనీ ఆ రోజు కుదరలేదు, శుక్రవారం నాడైనా సరే తమలపాకులో ఒక 1 రూపీ కాయిన్ చలామణిలో ఉండేటువంటి నాణెము పెట్టి, ఒక పువ్వు కూడా పెట్టి, గులాబీ పువ్వు, తామర మన ఈ చామంతి పువ్వులు వస్తుంటాయి, చామంతి పువ్వు, గులాబీ పువ్వు, ఏదైనా పువ్వు అనేది కూడా పెట్టి చక్కగా అవే మన దైవస్వరూపంగా అమ్మవారిగా భావిస్తాము, లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాము. 1 రూపీ కాయిన్ పెట్టామంటే లక్ష్మీ అమ్మవారు భావించి మనం కుంకుమార్చన అనేది దానికి చేస్తూ ఉంటాము. చేసి ఆ తర్వాత ఆ కుంకుమని ప్రతిరోజు ధరిస్తూ ఉంటాము. ఆ 1 రూపీ కాయిన్ని జనరల్గా ఎక్కువ మంది కూడా దాన్ని చక్కగా భద్రంగా దాస్తూ ఉంటాము, దాచిపెడతాము. అది ఉంటే శ్రీప్రదము అని, లక్ష్మీప్రదము అని. మరి దానికి చక్కగా అంత శక్తి ధారపోసి మనం చక్కగా కుంకుమార్చన చేశాం కాబట్టి ఆ 1 రూపీ కాయిన్ని చక్కగా దాచుకోండి మీరు. ఇలా చేస్తూ ఉండాలి. అంటే ఇలాంటి చిన్న చిన్నవి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటారు నాన్న. పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్నవి కూడా ఏమీ కూడా అవసరం లేదు. ఫస్ట్ ఇలా చేస్తుండండి. ఒక్కటి చెప్పేది, అప్పు అనేది ఉండద్దు. వీలైనంత వరకు అప్పు అనేది తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తూ ఉంటే డెఫినెట్గా శ్రీమంతులు అవ్వడము అనేటువంటిది ఖాయం అన్నమాట. ఈ చిన్న పరిహారాలు ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.